రాజకీయాల్లో మార్పొస్తుందా? పాతతరం రాజకీయాలు చూస్తామా? ప్రజలకు అన్యాయం జరిగితే ప్రశ్నించేవారు కనిపిస్తారా? డబ్బు కాదు, ఓటే ప్రధానం. అప్పుడే మంచి నాయకుణ్ణి ఎన్నుకోవచ్చు. అయితే ప్రస్తుత రాజకీయాల్లో ఇది సాధ్యమా? అందుకు ఏం చేయాలి అన్న ప్రశ్నలకు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి వృత్తిరీత్యా లాయర్గా పనిచేస్తున్న Janasena ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడు gadhevenkateswararao చెప్పిన ధీటైన సమాధానం ఏమిటో తెలుసా? రాజకీయ నాయకుడు మానవతావాది అయి ఉండాలి. ఎవరికి ఏ సమస్య వచ్చినా స్పందించే గుణం ఉండాలి. నాకేంటి కాదు, నా బాధ్యత అనుకోవాలి. వీటన్నిటికీ మించి ప్రజల్లో మార్పు రావాలి. అప్పుడే సుస్థిర ప్రభుత్వం ఏర్పడుతుంది. pawankalyan ఒక మానవతావాది. ఎవరికి అన్యాయం జరిగినా స్పందిస్తారు. చంద్రబాబు అరెస్టైనప్పుడు సొంత పార్టీ నాయకులే బయటకు రాలేదు. మరి pawankalyan ఎందుకు స్పందించారు? అర్ధరాత్రి అడ్డంకులు సృష్టించినా రోడ్డు మార్గంలో రాజమండ్రికి బయలుదేరారు. అతనొక మానవతావాది. ఇలాంటి వాళ్లు రాజకీయాల్లోకి వస్తేనే మంచి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇప్పుడున్న రాజకీయ నాయకులు వ్యాపారస్తులు. ఎన్నికల్లో కోటి ఖర్చు పెడితే ఎన్ని కోట్లు సంపాదించుకోవాలి, లాభం ఎంత వస్తుంది అని ఆలోచించేవాళ్లే. జగన్ సీఎం కాకముందు లక్షల్లో ఉన్న ఆస్తి వేల కోట్లకు ఎలా చేరింది? ప్రస్తుత రాజకీయాలు, గతంలో పనిచేసిన రాజకీయ నేతల పనితీరు 2019లో విజయం సాధించలేకపోయినా Janasena అంటే ప్రజల్లో అంత క్రేజ్ ఎందుకు ఉందో ఆయన మాటల్లో తెలుసుకోవాలని ఉందా? టీడీపీ Janasena ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందా? పవన్ మూడు పెళ్లిళ్లపై గాదే ఎలా స్పందించారు? వారాహి గుంటూరులో ఎప్పుడు అడుగు పెడుతుంది? తెలుగుదేశం Janasena మధ్య పవర్ షేరింగ్ ఉంటుందా? గాదే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా? ఒకవేళ చేస్తే ఎక్కడ్నుంచి? వంటి ప్రశ్నలకు సమాధానం కావాలంటే జనవరి 7 సాయంత్రం 5 గంటలకు గాదే వెంకటేశ్వరరావుతో Deeksha Media ప్రత్యేక ఇంటర్వ్యూ చూడండి.